దోతిస కోరిస బిరున్ అమ్మ ఏ నాన్న
హ్మ్. హ్మ్.
ఉమ్,
నాన్న పక్కు పోతున్నా పక్కు పోతున్నా.
హ్మ్. ఆ పక్క పోతున్నావా? ఎందుకు? ఆ? ఇంతకుముందు ఏమన్నావే? రమేష్ అన్నావు?
ఉమ్, ఉమ్, ఉమ్.
<chuckles> ఏంటిది? అయాష్, కొత్త మాట నేర్చుకున్నావా? ఏంటిది అని? పపాయ? పపాయ కూడా వచ్చిందా?
Cat. Cat.
నువ్వేం నేర్చుకున్నావు Aadhya? నువ్వేం నేర్చుకున్నావు? నువ్వేం నేర్చుకున్నావు?
ఈ బొక్క ఎవరు తెచ్చారు? ఏ అంకు?
అన్న నేను నేను
నువ్వు నువ్వు తెచ్చావా?
ఎక్కడ తెచ్చావు Ayansh?
పైన
ఆ పైనుంచి తెచ్చావా బుక్కు?
మనీ ఇది మనీ పడింది.
హ్మ్. మళ్ళీ పడిందా? హ్మ్. ఓకే.
ఇది ఏంటిది?
చేతిదేంటిది?
కన్ను కన్ను కన్ను.
ఆ? ఏంటి? కన్నా? చేతిలో కన్నుందా? అవునా? చూపి.
ఇది ముఖం.
మొక్కమా? నీకు తెలుసా మొఖం?
మనీ పడింది.
మళ్ళీ పడిందా? ఏం పడింది మళ్ళీ?
ఏడు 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 మనీ పడింది.
ఆ? ఏదో మళ్ళీ పడిందా?
ఇది
బీచ్
హ్మ్.
ఇంకో కూర్చుంటా అమ్మా,
నేను చదువుతా.
హ్మ్.
ఇంకో కూర్చుంటా,
దేంట్లో?
పపాయా, గ్రేప్స్,
అది ఇంకో కూర్చుంటా
దేంట్లో వెనక కూర్చుంటావు?
పపాయా చెప్పు.
ఇక్కడ.
ఎక్కడ? ఏంటి? ఏముందది చూపి.
ఇది కూర్చుంది,
గ్రేప్స్ చెప్పు.
చూపి.
కూర్చున్నాం
హ్మ్.
ఇది చెప్పు, గ్రేప్స్,
కూర్చున్నాం
కూర్చున్నావా?
గ్రేప్స్ కూర్చొని చెప్పు.
కూర్చుకున్నాం కూర్చున్నాం.
హ్మ్. స్ట్రాలర్ ఉందా? ఓకే.
ఇంకో
ఆ! స్ట్రాలర్‌లో వెనక కూర్చుంటావా? ముందెవరు?
నేను అన్నయ్య నేను ముద్దు అమ్మ ఎక్కు
నువ్వు ముందా? అన్న ముందా? నువ్వు అన్నా? ఆ! నేనొద్దా స్ట్రాలర్‌లో? నేను ఎక్కడెక్కను? ముందు నువ్వు ముందు అన్న, వెనక నువ్వు. నేను ఇంకెక్కడెక్కను?
నేను పుట్టును
ఆ! నువ్వు పోతున్నావు. ఓకే.
దిశ బిడ్డు కుక్కలు అమ్మ కుక్కలు
హ్మ్. ఆ! ఆ! కుక్కలు కాదమ్మా, కుకీస్.
కుకీస్
హ్మ్.
కుకీస్ ఉంది.
హ్మ్. కుకీస్ ఉంది.
ఉమ్, ఆ,
ఇది చాలా గట్టి ఉంది, గట్టు ఉంది.
ఆ! అది స్ట్రాలర్. ఏముంది? ఆ! సరే. హ్మ్.
ఉమ్,
శివి
హ్మ్.
ఉమ్, ఉమ్,
అన్న బయ బయట ఉంది.
హ్మ్. ఓకే.
ఇంకో కూర్చుంటా.
హ్మ్. ఓకే.
ఆ, ఆ, ఉమ్.
నాన్న.
ఉమ్.
ఇంకోసారి కూర్చుంటా.
ఉమ్.
ఎక్కడికి వెళ్తున్నావు స్ట్రాలర్లో కూర్చొని ఇప్పుడు?
ఆఫీస్కు.
ఆఫీస్కా? ఇంత పొద్దు పొద్దున్నే ఆఫీస్ ఉందా? ఆ? పొద్దున్నే ఆఫీస్ ఓపెన్ చేస్తారా? ఓకే. ఎవరెవరు వెళ్తారు?
నేను.
ఆ, ఇంకా?
అన్ను ఇంపట్టిన.
అన్నా నువ్వు వెళ్ళిపోతున్నారా? ఓకే. నేను నాన్న ఎవరొద్దు?
నువ్వు. నువ్వు.
నేను వద్దా? అమ్మో ఆద్య, నేను వస్తా ఆద్య.
ఎక్కు.
ఎక్కడ ఎక్కేది?
ఇంకా.
వెనక ఎక్కాలా స్ట్రాలర్లో? నేను పట్టను కదా స్ట్రాలర్లో, నేను పట్టను కదా, నేను బిగ్గు కదా.
ఎక్కు.
ఎలా ఎక్కను?
ఇగు.
నువ్వు ఎక్కిస్తావా? నువ్వు ఎక్కిస్తావా? నువ్వు ఎక్కిస్తావా? నువ్వు
నాన్న ఎక్కుతు.
నాన్న ఎక్కుతాడా?
చాలా.
ఓకే.
అన్ని ఎక్కుతు.
ఆ, ఓకే.
బిగ్గు నాన్న.
బిగ్గు నాన్ననా? ఓకే.
నేను ఆ బయలు వచ్చింది. అమ్మా బయట ఈ కుక్క చూడటి.
నేను తీను. ఉమ్.